Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే mirapakaya bajji. మనకి క్లైమేట్ అంతా చల్లగా ఉంది. సో ఈ చల్ల చల్లని వాతావరణంలో మనం mirapakaya bajji తింటే చాలా బాగుంటుంది కదండి. అందుకని మీకోసం మిరపకాయ బజ్జీని చాలా ఈజీగా ఇంట్లో చేసే విధంగా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపించేస్తానండి. వీడియో మొత్తం చూసేయండి. నిజంగా మిరపకాయ బజ్జీలు మనం మార్కెట్లో బండి మీద దొరికే విధంగా చాలా tasty గా చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో మీరు తీసుకునే మిరపకాయలను బట్టి శనగపిండి తీసుకోండి. శనగపిండి తీసుకొని దాంట్లో ఉండలు లేకుండా చేసుకోండి. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ బియ్యం రవ్వ కూడా వేసుకోండి. సో కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. తర్వాత దాంట్లోకి మీకు కావాలంటే బేకింగ్ సోడా వేసుకోండి, లేదా ఆప్షనల్ అండి. తర్వాత దాంట్లోకి వామును కొంచెం నలిపి వేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం మూడు అన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకోండి. వాటర్ కలపక ముందు మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. అప్పుడే మనకి పిండి అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. తినేటప్పుడు బాగా బాగుంటాయి. సో తర్వాత దాంట్లో ఒక వాటర్ వేసుకొని, సో నేను ఇప్పుడు చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ చూసుకోండి. మరీ పలచగా చేసేయకండి, ఎందుకంటే మనకి పిండి అనేది మిరపకాయకి పట్టుకోవాలన్నమాట. అప్పటి వరకు ఒకేసారి వాటర్ పోసేయకుండా కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుకుంటూ చూడండి. కన్సిస్టెన్సీ మన ఫింగర్కి కానీ చేతులకు కానీ మనకి అవి అతుక్కునేటట్టు ఉంటేనే మిరపకాయకి అతుక్కుంటుంది అనమాట. ఇలా వాటర్ వేసుకొని బాగా కలపాలండి. ఇలా కలపడంలోనే మనకి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో బాగా కలుపుకోవాలన్నమాట. అన్నీ వేసుకొని ఇలా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇలా కలుపుకోండి. తర్వాత ఇక్కడైతే నేనైతే మిరపకాయలు చాలా పొడుగ్గా ఉన్నాయండి. సో మనకి డిప్ చేయడం కూడా కష్టమవుతుంది. సో మీరు డిప్ చేయడానికి ఏం చేస్తారంటే ఒక గ్లాస్లో వేసుకోండి. సో గ్లాస్లో కానీ వేసుకుంటే మీకు డిప్ చేయడం ఈజీగా ఉంటుంది. నేనైతే మిరపకాయలు చాలా పొడుగ్గా ఉన్నాయని ఇలా రెండు రెండు ముక్కలు చేసేసుకున్నానండి. చేసుకొని వాటిని మధ్యన ఇలా కట్ చేసి లోపల కారంగా ఉంటుంది కదండి, అవన్నీ తీసేసా. మీరు కారం తినే వాళ్ళు అయితే అవి తీయనవసరం లేదండి, లేదంటే కొంచెం కారంగా ఉంటుందని నేను వాటిని తీసేసి, సో వీటిని ఇప్పుడు నేను ఆ పిండిలో డిప్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోని ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక, సో ఈ మిరపకాయల్ని చూసారు కదా, ఇలా మీరు ఇలా కాకుండా మీరు ఒక గ్లాసులో వేసుకున్నారంటే మీకు ఈజీగా మిరపకాయ అంతా మునిగిపోతుంది అనమాట. సో ఇలా పిండి అనేది మిరపకాయకి పట్టాలండి. సో అలా పట్టినట్టు వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఆయిల్ అనేది బాగా మరిగి హై ఫ్లేమ్లో ఉండాలి. వెంటనే వేసేసి ఒకేసారి తీసేయాలన్నమాట. అంటే వాటిని ఫ్లిప్ చేసుకొని తీసేయాలి, లేకపోతే అవి నల్లగా అయిపోతాయి. సో చూసారు కదా, మనకైతే ఎంతో tasty గా ఉండే mirapakaya bajji రెడీ అయిపోయిందండి. సో దీనికి ఎక్కువ టైం కూడా పట్టదనమాట, అసలు తొందరగానే అయిపోతుంది. క్రిస్పీగా ఉంది, పిండి కూడా బాగా వచ్చిందండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు వీటిని మీరు ఇలానే తినొచ్చు, లేదా ఆనియన్ సన్నగా తరుగుకొని దాంట్లో కొంచెం నిమ్మరసం, ఉప్పు, అలాగే కారం వేసుకొని ఈ మిరపకాయ బజ్జీల్లో మధ్యలో స్టఫ్లా పెట్టుకుని తిన్నా కూడా బాగుంటుందండి. అది మీరు తినే టేస్ట్ని బట్టి ఉంటుంది. ఇలా తిన్నా బాగుంటుంది, అలా తిన్నా బాగుంటుంది. సో చూసారు కదండి, మీరు కూడా ట్రై చేసేయండి ఇంకా లేట్ చేయకుండా. సో నాకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళండి, మీకు నచ్చుతాయండి. నచ్చితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.